Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే ఇంకా మా గల్లీలో అంటే కల్కినగర్ ఉందని చెప్పాను కదా, సో మా అత్తమ్మ వాళ్ళు మా వదిన వాళ్ళు ఎప్పుడు చిట్టి వేస్తారనమాట. సో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను లాస్ట్ టైం కూడా యానివర్సరీ వీడియో చూపించాను కదా, ఇక్కడ స్వప్నక్క కనిపిస్తుంది వాళ్ళది. సో ఇంకా ఆ రోజు అడిగారనమాట, అంటే నేనే అడిగాను యాక్చువల్గా, అంటే నేను కూడా వేయొచ్చా అని. అంటే నేను కల్కినగర్లో ఉన్నాను కదా, సో వేయొచ్చా అని అడిగాను. కాకపోతే ఇంకా మా అత్తమ్మ వాళ్ళు అక్కడే ఉంటారు కాబట్టి ఇంకా మా అత్తమ్మ ఈసారి వేయలేదు. సో ఇంకా మా వదిన నేను ఇద్దరం వేసామన్నమాట. అంటే మా అత్తమ్మ ప్లేస్లో నేను వేసుకున్నాను. అంటే పర్ మంత్ టూ థౌజండ్ అట్లా పే చేయాలన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ ఏంటంటే ఇంకా చిట్టి డ్రా తీయడం జరుగుతుందన్నమాట. అంటే కొ కొద్దిసేపు మాట్లాడుకుంటాము జస్ట్ ఎవరికైనా అంటే ఏమంటారు అదొకటి ఇదొకటి చిట్ చాట్ చేసుకుంటూ మంచిగా మాట్లాడుకొని కాసేపు ఇక్కడ ఏదో సీరియస్ డిస్కషన్ జరుగుతుందండి. అంటే లైక్ గేమ్స్ గురించా మరి ఇంకేంటా అనేది తెలీదు, అంటే నేను అంత కాన్సన్ట్రేట్ చేయలేదు. బట్ వెళ్ళగానే ఇంకా ఈసారి సవితక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అంటే లాస్ట్ టైం తనకే వచ్చిందనమాట చిట్టి. అక్కడ నించుంది కదా బ్లూ కలర్ శారీ వేసుకొని, ఆ అక్కకి వచ్చిందనమాట. సో ఈరోజు వాళ్ళ ఆ అక్క వాళ్ళ ఇంట్లోనే కిట్టి పార్టీ అనమాట. అంటే లాస్ట్ టైం ఎవరికైతే వస్తుందో వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఇంకా కిట్టి పార్టీ అరేంజ్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ ఈ ఈ రోజు మాత్రం చిట్టి వెళ్ళింది. అక్కడ పింక్ కలర్ డ్రెస్ వేసుకొని సోఫాలో కూర్చుంది కదా రాధక్క, సో తనకి వెళ్ళిందనమాట. సో నెక్స్ట్ తన వాళ్ళ ఇంట్లో చేసుకుంటాం అనమాట కిట్టి పార్టీ. ఇంకా మా అత్తమ్మ కూడా వచ్చింది. సో ఇంక ఇక్కడ ఆ సవితక్క వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు అనమాట, ఒక గేమ్ ఆడిస్తున్నాడు మాతో. సో విఘ్నేష్ అనుకుంటా నేమ్, యాక్చువల్గా నేను మర్చిపోయాను. అక్కడ వెనుక నించుంది వాళ్ళ అమ్మాయి అనమాట తరుణిక. సో వీళ్ళిద్దరూ గేమ్స్ కండక్ట్ చేశారనమాట. అంటే అక్క యాక్చువల్గా టీచర్, సో తను బిజీగా ఉంటుంది కదా, దట్టు ఇంకా స్కూల్కి హాలిడేస్ కాబట్టి తనకి మీటింగ్స్ అవి ఉన్నాయి. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా పిల్లలే గేమ్ ప్లాన్ చేశారు. ఇక్కడ ఈ అబ్బాయి వచ్చేసి ఏంటంటే బాల్ ఆ కప్ కింద పెట్టారు. సో మనం గెస్ చేయాలన్నమాట. సో చాలామంది గెస్ చేశారు, అంటే ఎవరైతే బాల్ని చూసారో దాన్నే కాన్సన్ట్రేట్ చేసి చూస్తున్నారనమాట. సో అలా అయిపోయింది అనమాట. చూసారు కదా, ఇప్పుడు అక్కడ ఉంది కదా ఆ దాన్నే చూస్తున్నారు. సో అది ఎక్కడ ఉందో ఈజీగా చెప్పగలుగుతాం కదా. సో అదనమాట. ఇప్పుడు చూడండి ఇంకా వెనుక నాకు తెలిసి సంధ్య అంటే చెప్తుంది అనుకుంటా ఇప్పుడు ఎక్కడుంది అనేది. థర్డ్ వన్లో ఉంది అనుకుంటున్నా నేనైతే. యాక్చువల్గా నేను గేమ్ పైన ఏం కాన్సన్ట్రేట్ చేయలేదండి, ఎందుకు అంటే వీడియో తీస్తున్నాను కదా, సో అదనమాట. సో చూసారు కదా, ఇప్పుడు ఫోర్ అటు నుండి సెకండ్ వన్లో ఉంది. సో చూసారు కదా, సో అట్లా అనమాట. పాపం మా అబ్బాయి కష్టపడ్డందుకు కొంచెమైనా ఇంకా తను హ్యాపీ చేద్దామని చెప్పేసి ఇంకా అట్లా పెట్టామన్నమాట. అండ్ ఇంకా ఎక్కువ అయితే కన్ఫ్యూజన్ అవుతుంది అని చెప్పేసి, అంటే తనకి తిప్పనికి రావట్లేదు, సో ఈజీగా బాల్ కనబడిపోతుంది అని చెప్పేసి ఇంకా అట్లా చేస్తున్నారు. అబ్బాయి ఫుల్ యాక్టివ్లో ఉన్నాడు అనమాట. అంటే గేమ్స్ అట్లా తీ ఏమంటారు కండక్ట్ చేయడంలో. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా చిట్టీలు రాస్తున్నామండి. యాక్చువల్గా నేను లాస్ట్ మంతే జాయిన్ అయ్యాను, లాస్ట్ మంతే స్టార్ట్ అయిందనమాట. సో ఇంకా నేను అడిగాను అనమాట, సో నేను వేయొచ్చా అని అడిగాను. బట్ ఇంకా అక్కడ స్పెక్స్ పెట్టుకొని నేమ్స్ రాస్తుంది కదా, సో సుచిత్ర ఆంటీ, సో తను చెప్పిందనమాట ఓకే వేయొచ్చు, బట్ ఏంటంటే కిట్టి పార్టీ అనేది మాత్రం మీ ఇంట్లో చెయ్యు, అక్కడ అంటే ఇప్పుడు మేము ఉండేది కాసర్ల విహార్ కదా, సో ఇక్కడికంటే అందరు రాలేరు కదండి, that night టైంలో కాబట్టి అందుకోసం అని చెప్పేసి అన్నారు. నేను ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా కూడా మాది కల్కినగరే కదండి. సో నేను ఇప్పుడు ఇక్కడ ఇల్లు తీసుకున్నా కూడా మాది కల్కినగరే కాబట్టి నేను ఇంకా మా ఇంట్లోనే చేస్తాను, తప్పకుండా మా ఇంట్లోనే చేస్తానని చెప్పేసి చెప్పానన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, అక్క వాళ్ళు మాకు ఏమంటారు రైలు పలహారం అంట అండి, టిఫిన్ వెళ్ళగానే అక్క ఇచ్చారనమాట. సో టేస్ట్ అయితే బాగుంది, చాలా నచ్చింది నాకు. అంటే నేను ఫస్ట్ టైం తిన్నాను. వైశాస్ ఎక్కువ తింటారు, చేసుకుంటారనమాట వాళ్ళు, మనకు అంత ఓపిక ఉండదు అది చేయనికి. బట్ టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఫస్ట్ టైం తిన్నానని చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక గేమ్ అనమాట, అంటే ఇప్పుడు ఒరిజినల్ గేమ్స్ అనమాట. ఇందాక అబ్బాయి ఆడింది జస్ట్ తన సాటిస్ఫాక్షన్ కోసం అంతే. ఇది వచ్చేసి ఇంకా రియల్ గేమ్ అనమాట. యాక్చువల్గా చూసారు కదా, ఇక్కడ తరుణిక చెప్తుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అట్లా ఆ కోంబులో మనం అవి ఉన్నాయి కదా బ్యాంగిల్స్, అవి వేస్తే దాని లోపలికి వెళ్ళాలన్నమాట. సో ఎన్ని బ్యాంగిల్స్ వెళ్తే అవి బయటికి వేయాలి. సో టైమర్ ఉంటుంది అనమాట, మనకు థర్టీ సెకండ్స్ అట్లా టైమర్ ఉంటుంది. సో ఇక్కడ యాక్చువల్గా చూసారు కదా, ఫస్ట్ జయాంటి ఇట్లా చేశారు, బట్ అది మిస్టేక్ అని చెప్పారు. అంటే ఖచ్చితంగా అందులో ఉండాలి, అంటే అందులో ఏమంటారు గ్యాప్స్ ఎక్కువ ఉన్నాయి కదా కోమ్లో, సో ఖచ్చితంగా గ్యాప్లో ఉండాలి అని చెప్పేసి అన్నారు. సో ఆంటీ ఒకేసారి తీసుకుంటూ వేశారు కాబట్టి ఇది not count అని చెప్పేసి మళ్ళీ ఆడిచ్చారు. సో అదనమాట. సో ఇట్లా ప్రతి ఒక్కరు ఆడ ఆడాము. సో చూసారు కదా, ఇక్కడ యాక్చువల్లీ ఇప్పుడు తరుణిక చెప్తుంది అనుకుంటా నాకు తెలిసి, బట్ నేను మరి వీడియో తీసానో లేదో నాకు తెలీదు. బట్ ఏంటంటే ఇంకా నెక్స్ట్ అంతే అనుకుంటా అండి, అది మిస్ అయింది, క్లిప్ తీసేసాను అనుకుంటా. సో అందులోకి వెళ్ళిన బ్యాంగిల్స్ మాత్రమే కౌంట్ చేయాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా సుచిత్ర అంటే ఎలాగైతే ఆడుతుందో అలాగే చూడనికి చాలా ఈజీగా ఉందండి, బట్ ట్రై చేస్తే మాత్రం చాలా టఫ్గా ఉంది. ఇంకా బయటపడ్డ బ్యాంగిల్స్ని కౌంట్ చేయరనమాట. సో అవి బయటే ఉంటాయి, ఇంకా లోపల ఉన్నవి మట్టుకు మాత్రమే కౌంట్ చేయాలి. సో చూసారు కదా ఇలాగా. ఇంకా జయ ఆంటీ, సుచిత్ర ఆంటీ నాకు తెలిసి ట్వంటీ వన్ ఏమో తీసారనుకుంటా. సో నాకు తెలిసి అంతే, ఇద్దరు ట్వంటీ వన్ ట్వంటీ వన్ తీశారు. ఇంకా ఎవరు అంత స్కోర్ అయితే చేయలేదు, థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ అంతే ఇంకా లాస్ట్. నెక్స్ట్ ఇంకా శోభా అక్క వాళ్ళు కూడా తీసారనమాట. సో చూసారు కదా ఇట్లా ఫస్ట్ ఒక ఫోర్ ఫైవ్ చాలా ఈజీగా తీసామండి, ఎందుకంటే అది చాలా ఈజీగా అనిపిస్తుంది, ఎక్కువ బ్యాంగిల్స్ ఉన్నాయి కాబట్టి ఈజీగా అనిపిస్తుంది. బట్ తర్వాత ఇంకా తీయలేకపోయామన్నమాట. సో ఎందుకంటే కొన్ని బయట పడిపోతాయి కాబట్టి ఇంకా తీయలేకపోతున్నాం. సో ఇప్పుడు చూసారు కదా, <laughs> నేను యాక్చువల్గా నేను ఆడలేను ఆడను అన్నాను, బట్ ఇంకా ఆడు ఖచ్చితంగా ఆడు అని చెప్పేసి అన్నారనమాట. నేను కూడా థర్టీన్ ఏమో తీసానండి, థర్టీన్ తీసాను. సో చూసారు కదా ఇట్లా. యాక్చువల్గా మనకి రైట్ హ్యాండ్ కొంచెం ప్రాబ్లం ఉంది కదా, అందుకోసం అని చెప్పేసి ఎక్కువ ఫోర్స్ పెట్టలేదు, లేదంటే ఇంకొంచెం ట్రై చేసేదాన్ని, ఎందుకంటే లోపల ఇంకా బ్యాంగిల్స్ మిగిలి ఉన్నాయన్నమాట. సో అది ఇంకా టైమర్ అయిపోయిందని చెప్పేసి అన్నారు. సో థర్టీన్ బ్యాంగిల్స్ తీ తీసాను. నెక్స్ట్ ఇంకా సంధ్య ఆంటీ కూడా ట్వెల్వ్ థర్టీనో ఇద్దరం సేమ్ తీసాము. సో చూసారు కదా ఇలా మంచిగా అప్పుడప్పుడు గల్లీలో అందరం ఇలా కలిస్తే చాలా బాగుంటుంది కదండి. అంటే కష్ట సుఖాలు చెప్పుకోవడం కానీ, అంటే ఏదైనా ఉంటే రియాక్ట్ అవ్వడం కానీ ఉంటుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి నేను ఎక్కడున్నా కూడా మా గల్లీలోకి ఖచ్చితంగా వెళ్తానన్నమాట. సో ఇప్పుడు ఇందులో నేను ఏదో చిట్టి వేస్తే నాకు డబ్బులు వస్తాయని కాదండి, నేను వీళ్ళందరితో ఇంటరాక్ట్ అవ్వచ్చు, ఇంటరాక్ట్ అవ్వాలి అనే ఒక ఉద్దేశంతో నేను వేశాను. సో ఇంకా అంతకు మించి అయితే ఇంకేం లేదు, ఎందుకంటే అంటే ప్రతిసారి చిట్టీలో లేని వాళ్ళని అయితే పిలవరు కదండి. సో ఇంకా మనం వేస్తే ఖచ్చితంగా వెళ్ళాలి, వాళ్ళు పిలిచినా పిలవకుండా మనం ఖచ్చితంగా వెళ్ళాలి కాబట్టి నేను ఖచ్చితంగా ఈసారి వేస్తా అని చెప్పేసి అడిగాను. సో వేయించుకున్నారనమాట. Thank you అండి, thank you so much. So ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు, అందరితో టైం స్పెండ్ చేసే అవకాశం ఇచ్చినందుకు. అండ్ ఇంకా యాక్చువల్గా ఇది సెకండ్ మంత్ అనుకుంటా. సో ఇప్పుడు బ్యాంగిల్స్ తీస్తున్నారు కదా, అక్క వాళ్ళకి వచ్చిందనమాట. నెక్స్ట్ ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో అంటే ఇంకా మనకి ఎప్పుడు వస్తుందో చూడాలి, మన లక్ ఎలా ఉంటుందో తెలియదు కదా. సో మనకి ఎప్పుడు నేను ఇట్లా చిట్టీలు వేయడం అనేది బయట ఫస్ట్ టైం అండి. అంటే నేను ఎప్పుడు వేయలేదు, అంటే నేను పర్సనల్గా మెయింటైన్ చేశాను కాబట్టి, కానీ ఇలా బయట ఎప్పుడు వేయలేదు. బట్ బయట కిట్టి పార్టీ ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు ఏమీ తెలీదు. సో ఇంకా చూస్తున్నాను వీళ్ళందరినీ, నేను కూడా కొన్ని కొన్ని నేర్చుకుంటున్నాను. యాక్చువల్గా నాకు ఫస్ట్ టైం ఎవరితోనైనా మాట్లాడాలంటే కొంచెం భయం వేస్తుందండి, అంటే ఏమనుకుంటారో వాళ్ళు అని చెప్పేసి. బట్ ఇప్పుడు గల్లీలో నాకు అందరూ చాలా క్లోజ్ అయిపోయారు. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే చెప్పాను కదా, ఇంట్రాక్షన్ అనేది ఎక్కువ అయిపోయింది అందరితో. సో అందరితో మాట్లాడడం కానీ, జోక్స్ వేయడం కానీ. సో ఈసారి మా వదిన లేదండి, వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అంటే రాయలసీమకి వెళ్ళింది అనమాట. సో అక్క ఫన్ అంతా మిస్ అయిపోయింది అనమాట మా వదిన. సో ఇదండి, చూసారు కదా. నెక్స్ట్ ఈ గేమ్ కూడా ఆడారు. బట్ ఏమో ఎక్కువ నేనేమో ఫైవ్ స్కోర్ చేశాను అనుకుంటా, ఆంటీ వాళ్ళు సెవెన్ ఎయిట్ స్కోర్ చేశారు. సో ఇదన్నమాట. సో చూసారు కదా, ఇంకా అంతే అండి, అంతకుమించి ఇంకేం లేదు. జస్ట్ ఇలా ఆడుకొని కాసేపు మాట్లాడుకొని ఇంకెవరింటికి వాళ్ళం వెళ్ళిపోయామన్నమాట. ఇది వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయన్నమాట. So thank you.